Welcome to startvtelugu. గత 10 సంవత్సరాలుగా ముత్యాలమ్మగుడి నుండి ప్రత్తిపాడు వైజంక్షన్ వరకు రోడ్డు గుంతల రోడ్డుతో ఇబ్బంది పడుతున్న ప్రయాణికులకు మోక్షం కలిగించిన స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్కు కృతజ్ఞతాపూర్వకంగా పట్టణ కూటమి నాయకులు ఆదివారం ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. వివరాల్లోకి వెళితే తాడేపల్లిగూడెం పట్టణంలో మెయిన్ రోడ్ గుంతలు పడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనేక మంది ఈ గుంతల్లో పడి గాయాలు పాలై మరణించిన వారు కూడా ఉన్నారు. ఈ సమస్యను గుర్తించిన స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అసెంబ్లీలో దీనిపై 2 సార్లు మాట్లాడి 15 కోట్లు శాంక్షన్ చేయించారు. గత 15 రోజుల క్రితం ఈ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. ఆ పనులు పూర్తి కావస్తున్న నేపథ్యంలో తాడేపల్లిగూడెం జనసేన కూటమి సభ్యులు కలిసి జువ్వలపాలెంలో ఆయన నిలువెత్తు చిత్రపటాన్ని ఏర్పాటు చేసి రోడ్లకు మోక్షం కలిగించినందుకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయన సంక్రాంతికి రోడ్లు పూర్తి చేసి నిజమైన సంక్రాంతి తీసుకొస్తానని మాట ఇచ్చిన ప్రకారం ఆయనకు ఈ పాలాభిషేకం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ రోడ్డు పూర్తవడం పట్ల ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు మన జువ్వలపాలెం గ్రామస్తులు అలాగే ఈ రోడ్డు అంటే వెళ్ళి అందరూ కూడా మా ఏమ్మెల్యే బొలిశెట్టి శ్రీను బాహుబలి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన సంక్రాంతికి రోడ్లు పోస్తామని హామీ ఇస్తాం జరిగింది. సంక్రాంతి ముందే ఓ 15 రోజుల ముందే మాకు సంక్రాంతి వచ్చేసినట్టే ఉంది కూడా ఉంది. ఎందుకంటే 12 సంవత్సరాల నుంచి రోడ్డు ఎవరు పట్టించుకోకపోతే మా ఎమ్మెల్యే వచ్చిన తర్వాత గోతులు పూడ్చి ఇవాళ రోడ్డు సాక్షి ఆఫీస్ కాంచి ముత్యాలమ్మగుడి వరకు 15 కోట్ల 80 లక్షలు పెట్టి ఆయన రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఆయన ఇదే కాదు, తాడేపల్లిగూడెంలో ఉన్న లింక్ రోడ్లు కానీ పల్లెటూరులో కానీ ఏ రోడ్డు అయినా సరే బాగాలేదని మనం ప్రజలు వెళ్తే ఆయన శాంక్షన్ చేయించి పోంచి బాధ్యత తీసుకుంటున్నందుకు ఇక్కడ మా జనసేన కూటమి సభ్యులందరూ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. ఎమ్మెల్యే deputy cm ఉన్న కొట్టు సత్యనారాయణ గారు ఈ రోడ్లో గోతుల్లో పడిపోతే ఎవరైనా ఒకవేళ పడిపోతే హాస్పిటల్కి వెళ్ళమన్నారు, కానీ ఎక్కడ గొయ్యి కూడా పూడ్చలేని పరిస్థితి ఆ deputy cm కొట్టు సత్యనారాయణ గారికి. మా ఎమ్మెల్యే అలా కాదు, ఎక్కడైనా పడిపోతే ఆ గోతులు పూడ్చి వాళ్ళకి ఏమైనా ఉంటే ఆర్థిక సహకారం చేసి ఎమ్మెల్యే ఎవరు ఉన్నారంటే తాడేపల్లి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు.
ఈరోజు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఏదైతే 12 సంవత్సరాలకి ఏదైతే పుష్కరాలు రాకముందు మరి రోడ్లు అప్పుడు ఏదో వేశారని చెప్పి అంటారు. ఆ పుష్కరాల నుంచి మళ్ళీ ఇప్పుడు పుష్కరాలు వచ్చే వరకు కూడా ఒక రోడ్డుకి ఒక తట్టడి మట్టి కూడా వేయలేని పరిస్థితి.
అటువంటి టైంలో మేము 2019లో మరి జనసేన పార్టీలో ఉన్నప్పుడు మేము ఆయన ఓడిపోయినా కూడా ఇక్కడ గుంతల రోడ్లు ఉన్నాయని ఒక ఆలోచనతోటి మమ్మల్ని అందరినీ కూడా అవేర్నెస్ చేసి ఆయన సొంత నిధులతోటి దగ్గర దగ్గర 30-40 లారీలతోటి తాడేపల్లిగూడెం టౌన్ అంతా కూడా సుందరవందనంగా తీర్చిదిద్దిన ఘనత అప్పుల్లోనే తాడేపల్లి నియోజకవర్గం మరి ఆయన ఎమ్మెల్యే కాకపోయినా కూడా తాడేపల్లి నియోజకవర్గం కోసం కష్టపడిన వ్యక్తి. మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ గారు ఫోన్ చేస్తే మరి ఏదో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో, ఫోన్ చేసి చెప్తావు, రోడ్లు ఏం చేయమంటావు. మరి అత్తిలి నుంచి వచ్చే కుర్రాడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ సుమారు 2 కోట్ల రూపాయలతో ఉండే వ్యక్తి చనిపోతే చాలా బాధాకరమైన విషయం. అటువంటి వ్యక్తులు చాలామంది దుర్మరణం చెందారు. కానీ ఒకటే ఎమ్మెల్యే గారి కోరిక, ఆయన ఏదైతే తాడేపల్లి నియోజకవర్గంలో ఎక్కడైతే రోడ్లు ఉన్నాయో, ఏదైతే పంచాయతీలో కానీ టౌన్లో కానీ ఉన్న రోడ్లన్నీ కూడా మార్పు చేసి తీసుకురావాలని ఒక ఆలోచనతోటి మరి ఇవాళ ఒక అద్భుతమైన కార్యక్రమం.
ఈ రోడ్డు గురించి మనం చెప్పాలంటే గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్న మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు pawan kalyan గారి ఆదేశాల మేరకు ఒకసారి గోతులు మొత్తం పాడైపోయినాయి అని మనం ఇక్కడ రాస్తారోకో చేసాం. దానికి స్పందించకపోతే మన అదే బొలిశెట్టి శ్రీను గారు సొంత ఖర్చులతోటి ఈ రోడ్డు గోతులన్నీ అప్పట్లో పూడ్చడం జరిగింది. అయినా కానీ ప్రభుత్వం ఏ విధమైన స్పందన లేకపోయింది. అప్పుడు పరిస్థితి ఎలా ఉండేదంటే ఈ రోడ్డుకు ఆనుకుని ఉన్న ఇల్లు ఎవరో కూడా ఇల్లు కానీ షాపులు కానీ పగలు కానీ రాత్రులు కానీ తలుపు తీసుకోవాలనుకుంటేనే భయం వేసి పరిస్థితి కింద దుమ్మెళ్ళిపోయి వాళ్ళందరూ కూడా బంద్ చేసి ఏ ఊరని వెళ్ళిపోతాం కానీ లేదా పక్కిళ్ళకి వెళ్ళిపోతాం కానీ లేదా షాపులు మూసేసుకునే పరిస్థితి ఉండేది. అలాంటి ఈ రోడ్ని మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో 5 సార్లు ఇంచుమించు గోతులు పోర్చడం, ఈరోజు కొత్త రహదారి నిర్మించడం మన ఎమ్మెల్యే గారికి అది సాధ్యమైంది.
మనం ఇక్కడ ఇంత ఆనందంగా జరుపుకుంటున్నామంటే అది మన ఎమ్మెల్యే గారు మనకి ఇచ్చినటువంటి ఆనందదాయకమైన జీవితం. ఎందుకని నేను జీవితం అని ఉదహరించాను అంటే, ఈ రహదారిలో వెళ్ళేటువంటి ఎన్నో ప్రాణాల్ని కాళ్ళు చేతులు విరిగిపోవడం, తర్వాత ప్రాణాలే కోల్పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మాట తప్పను మడమ తిప్పను అని మన ఎమ్మెల్యే గారు ఎప్పుడూ చెప్పలేదు, కానీ పని చేసి చూపించారు. కాబట్టి అందరూ కూడా ఆయనకి రుణపడి ఉంటాము.
అలాగే తాడేపల్లిగూడెం శాసనసభ్యులు ప్రభుత్వ శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. ఎందుకంటే ఆయన కూటమి ప్రభుత్వంలో ఒక శాసనసభ్యులుగా ఉండి ఆయన అసెంబ్లీలో ఒక ప్రతిపక్ష నాయకుల్లా పోరాడి ఈ రోడ్డుకి 15 కోట్ల రూపాయల గ్రాంటు తీసుకురావడం అనేది చాలా ముదాహమైన కార్యక్రమం. ఆయన ఏనాడు కూడా వెనక తిరిగి చూడలేదు. నియోజకవర్గం అభివృద్ధి కొరకు ఆహర్నిశలు పనిచేస్తున్నారు. శాసనసభలో ప్రస్తావించి ఈ రోడ్డుని శాంక్షన్ చేయించారు ఆయన.
ఈరోజు సుమారు 11 కోట్ల చిల్లరతో సాక్షి పేపర్ నుంచి ముత్యాలమ్మ గుడి వరకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ స్థానిక శాసనసభ్యులు మన ప్రీతమ నాయకులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించుకున్న రోడ్డుకి కృతజ్ఞతలు తెలుపుతూ స్థానిక 16వ వార్డు జువ్వలపాలెం వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి పాలూరు బోరయ్య గారు, అలాగే పాలూరి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రీతమ నాయకులకి బొలిశెట్టి శ్రీనివాస్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయటం జరిగింది. గత 12 సంవత్సరాలుగా ఈ రోడ్డు ఎంతో అధ్వానంగా ఉంది. ఎంతోమంది ఈ రోడ్డు ప్రమాదానికి గురయ్యి గోతుల్లో పడి ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. ఎంతోమంది కాళ్ళు చేతులు విరిగి హాస్పిటల్ పాలైన సంగతి అందరికీ కూడా తెలుసు. కానీ గత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉండి, రాష్ట్ర మంత్రిగా ఉండి కనీసం గోతులు పూడ్చలేని అసమర్థుడిగా నిలిచిపోవడం జరిగింది.